హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. నేను షర్ట్ కుడుతున్నానండి. చూడండి, కటింగ్ అయితే ముందు చేస్తాను. కటింగ్ కూడా మీరు ఎవరైనా కామెంట్ చేసి అడిగితే కటింగ్ పెడతానండి. చూడండి, నా స్టైల్లో నేను కుడుతున్నాను. షర్ట్లు ఎక్కువగానే మగవాళ్ళే కుట్టాలి, ఆడవాళ్ళు కుట్టకూడదు అని కొన్ని రూల్స్. కానీ లేడీస్ కూడా షర్ట్లు వేసుకుంటున్నారు కదండి. యూనిఫామ్స్ వచ్చి అన్ని షర్ట్లు ఉంటాయి చిన్నపిల్లలు ఎక్కువగాని. వాళ్ళకలాగా కుట్టలేము అనేసి అంటారండి. ఎంత కుట్టలేమండి, మనం అన్నీ కుట్టచ్చు పర్ఫెక్ట్గా. బుర్ర పెట్టి నేర్చు నేర్చుకున్నది ఉపయోగించి కుడితే అన్నీ వస్తాయండి. ఇది ఏదైనా చూసింది కొంచెం జ్ఞానంగా కుడితే ఏదైనా కుట్టచ్చు, ఏదైనా చేయొచ్చు. చూడండి, అయితేనే నేను వెనకాల షోల్డర్ ముక్క వేసానండి షర్ట్కి. కొంచెం వీడియో అయితే కెమెరా సరిగా పెట్టలేదు. ఏమన్నా డౌట్ వస్తే కామెంట్ రూపంలో అడగండి, పెడతాను. లోడింగ్ చేసుకోవాలండి షోల్డర్కి ఎప్పుడు కూడాని. ఈ మధ్యకాలంలో లోడింగ్ తక్కువైపోయింది, డబుల్ కుట్లు వేస్తున్నారు ప్రతిదానికి. మనకి ఎలా వీలుంటే అలా వేసుకోవచ్చండి. కస్టమర్స్ మనల్ని ఎటువంటి ఇబ్బంది పెట్టకపోతే, మనం కుట్టి ఇచ్చింది నచ్చితే ఏదైనా పర్వాలేదు. షోల్డర్ జాయింట్ చేసిన తర్వాత అండి నెక్ వస్తుంది. నెక్ చివర కుట్టు వేసుకున్నాను. అది ఎందుకంటే అండి సాగకుండా ఉంటుంది నెక్ వచ్చి. కాలర్ వేసుకునేంత వరకు కూడా సాగదనమాట అండి. మనం కొలత తీసుకుంటే అదే కొలత చూపిస్తుంది అనమాట అండి. ఇది నేను కట్ చేసేది హ్యాండ్స్కి. హ్యాండ్స్ పొడుగు తీయలేదండి, కొంచెం తక్కువ వచ్చింది క్లాత్. మడత పెడదాం కదా అనేసి వచ్చినంత తీసేసాను. వాటికి విడిగా ముక్క కడుతున్నానండి. రెండు వైపులా కూడా కుట్లు వేసేస్తున్నాను. హ్యాండ్స్కి కూడా మనం బ్లౌజ్కి తీసుకుంటాం చూసారా షేప్, అలాగా ఒక అరించి షేప్ తీసానండి హ్యాండ్స్కి రెండు వైపులా కూడా. ఆ షేప్ తీసింది ఫ్రంట్ వైపుకి రావాలి. హ్యాండ్స్ కుట్టడం అయిపోయాక షర్టు చాలా ఈజీ అండ్ టైం అయితే చాలా తక్కువ టైమే పడుతుంది. ఈ చంక మొత్తం సమానం చేసుకుని మధ్యలో టక్స్ పెట్టుకోవాలి. ఆ టక్ వరకు సరిపోతుందో లేదో చూసుకుని జాయింట్ చేసుకోవాలండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది.
మధ్యలో వచ్చి షోల్డర్ ముక్క యాడ్ అవుద్దండి షర్ట్కి ఎప్పుడు కూడాని. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కాక మధ్యలో షోల్డర్ వస్తుంది, దాన్ని మనం సెంటర్ చేసుకోవాలి. ఇది కూడా చూడండి, నాకు కరెక్ట్గా హ్యాండ్స్ కొంచెం ఎక్కువ రాలేదు తక్కువ రాలేదు, కరెక్ట్గా సరిపోయినాయి. అలా కుట్టిన తర్వాత పై కుట్టేస్తున్నాను, అంటే ఖర్చు అణిగి ఉంటుంది అనేసి పై కుట్టేస్తున్నానండి. ఖర్చు అయిపోయిన తర్వాత షర్ట్లకి ఎక్కువగా లోడింగ్స్ ఉంటాయి, అది పైనుంచి ఒక కుట్టు చివర్లో వేసుకోవాలి. వేసుకుని షర్ట్ని తిరగేసి ఉల్టా చే ఉల్టా చేయాలండి. ఉల్టా చేసిన తర్వాత ఖర్చును అంతటిని లోపల పెట్టి కుట్టాలి. అందుకని చూపిస్తున్నాను చూడండి, ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది. ఒక అర ఇంచు గ్యాప్తో ఖర్చు అంతా లోపల ఉండేలా కుట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఖర్చు కనిపించదు, అసలు బయటికి రాదు, లోపల కూడా ఖర్చులు కనిపించవు. రెండు వైపులా కూడా అలాగే కుట్టుకోవాలి. షర్ట్లకి ఎక్కువ ఇలాగే ఉంటాయండి. వదిలేసుకుని కూడా కుట్టేయచ్చండి, అంటే ఓవర్లాక్ లేదు. ఓవర్లాక్ ఉన్న వాళ్ళు అయితే చివరి ఓవర్లాక్ చేసుకుంటారు. ఖర్చులట ఉండవండి ఎక్కువ షర్ట్లకి. లేడీస్ జాకెట్లకి అయితే మూడేసి కుట్లు నాలుగేసి కుట్లు వేసుకుంటాం. షర్ట్లు ఎప్పుడు కూడా కరెక్ట్గా ఉంటాయండి. కావాలంటే కొంచెం లూజులు ఏదో కొద్దిగా టైట్లు కటింగ్స్లోనే వస్తాయి. చూడండి, సైడ్లు అయిపోయిన తర్వాత కింద చూసుకుని సరి చేసుకునండి. కింద ఫోల్డింగ్ చేసుకోవాలి మడత. కరెక్ట్గా ఒక అంగుళం ఉంటేనే బాగుంటుంది, అంతగా ఎక్కువైతే బాగోదండి షర్ట్లకి. లైట్గా అడుగుది వెళ్తూ లాగుతా పైది లూజుగా వదులుతా కుట్టుకోవాలండి. సమానంగా ఉండాలి. బటన్స్ పెట్టుకునేవి కాజాలు వేసుకునేది కూడా ఎక్కువ తక్కువలు వస్తే బాగోదు. మళ్ళీ చివరి ఇంకో కుట్టేస్తున్నాను, నీట్గా ఉంటుంది అనేసి. మీరైనా సరే అలా కుట్టుకుంటే ప్రతిదీ రెండు కుట్లు వేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు చూడండి, కాలర్కు కాలర్ వేయడానికి నెక్ కొలుస్తున్నాను. చూడండి, పదహారు అంగుళాలు వచ్చింది అది. ఇవి రెడీమేడ్ కాలర్స్ అండి, ఇలా కటింగ్ చేసి వచ్చేస్తాయి. ఇవి మనం కొలుసుకుని ఎక్కువ తక్కువలు ఉంటే లైట్గా కట్ చేసుకోవచ్చండి.
తక్కువ వస్తే ఏం చేయలేం, ఎక్కువ వస్తే కటింగ్ చేసుకోవచ్చు. దానికి ఒకవైపు గంజి టైప్లో ఉంటుందండి, అది ఐరన్ చేసుకుంటే క్లాత్కి అంటుకుపోద్ది. ఐరన్ చేసుకుంటేనండి, అతుకుపోతే మనం డైరెక్ట్ డబుల్ కుట్టేసుకుని కుట్టేసుకోవచ్చు. అయితే నేను ఐరన్ చేయట్లేదు, చివరి కుట్టేస్తున్నాను లైట్గా కుట్టేసి ఒక క్లాత్కి జాయింట్ చేస్తున్నాను ప్రస్తుతానికి. అది అయిపోయిన తర్వాత రెండో క్లాత్ పెట్టి కుడతానండి. మొత్తం చివర లాస్ట్లో కుట్టేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇంకో క్లాత్ మీద పెట్టుకుని చుట్టూ కుట్టేసేసుకుని తిరగేసేసుకోవచ్చు. కాలర్ కూడా జెంట్స్ వేసినట్టుగా వచ్చేస్తుందండి కాలర్ వాడితేనే. చివరిలోనే కుట్టుకోవాలి, ఖర్చు రాకూడదు. ఖర్చు రాకుండా చివర జస్ట్ చివర అనమాట అండి. ఇంకా కుట్టు ఊడిపోద్ది అన్న టైపులో చివర వేసుకుని కుట్టుకోవాలి. చూసారా, మొత్తం మిగతా క్లాత్ కట్ చేస్తున్నాను ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉంచి. ఇలా కటింగ్స్ అయిన తర్వాత చుట్టూ వేస్ట్ అంతా తీసేసిన తర్వాత అండి, వీటికి టక్స్ చాలా అవసరం అండి. మూల ప్రతి చోట కూడా టక్స్ పెట్టుకోవాలి. ఆ టక్స్ వల్లే షేప్ ఇరుగుతుంది. ఎక్కడ పలక కార్నర్ ఎక్కడైతే వచ్చిందో ఆ మూల ప్రతి చోట కూడా టక్స్ పెట్టుకోవాలి. ఒకవైపు ఈ బకరం వేసిన వైపు ఒక ఒక క్లాత్ కుడుతున్నాను, రెండో పక్క క్లాత్ ఉంటుంది, దాన్ని షర్ట్కి జాయింట్ చేయాలి. చివరి షేప్ కొంచెం లైట్గా తీయడానికి మొత్తం అంతా అయ్యేంత వరకు నాకు అలా డౌట్గానే ఉంటుంది. కొంచెం కొంచెం కుట్టుకుంటానండి. బట్టలు మనకు లేట్ అయినా పర్వాలేదు కానీ కుట్టేస్తే పర్ఫెక్ట్గా ఇవ్వాలి, వాళ్ళకి నచ్చాలి కదా, అందు గురించి. తిరిగేసేటప్పుడు మూలని ఏదైనా సూదిగా ఉన్నదాంతో ఎక్కువ పొడి చేయకుండానండి, అవతల దేవతలకు రాకుండా కరెక్ట్గా షేప్ చూపించేలాగా మూల జస్ట్ అలా చిన్నది మెదుపుతా మూల తీసేయాలండి షేప్ వచ్చేలాగా. వచ్చేసిన తర్వాత చివర్లో కుట్టేస్తున్నాను. కిందది పైది కరెక్ట్గా సెంటర్కి లాక్కొని చివరిని వేస్తున్నానండి అణిగి ఉండేలాగా.
అలా అయిపోయిన తర్వాత సెంటర్కి టాకా పెట్టుకుని జాయింట్ చేస్తానండి. సెంటర్ నుంచే దీని షర్ట్కి కూడా టాకా పెట్టుకునండి. మొదటి నుంచి కాకుండా మధ్యలోంచి అతుకుతాం. అప్పుడు ఎక్కువ తక్కువలు ఏమైనా వస్తే మనం చివరిలో అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా కూడానే. ఒక్కొక్కసారి సరిపోతాయి కూడా అండి కరెక్ట్గానే. ఎంత తక్కువ మనం ఎంత కరెక్ట్గా తీసినా ఏదో కొంచెం ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. అలాగా అటు సగం అటు ఇటు సగం ఇటు కుట్టుకుంటే సరిపోతుందండి. ఒకవైపు కొంచెం ఎక్కువ వచ్చింది, అందుకే జస్ట్ కొద్దిగా ఇప్పుతున్నాను అనమాట అండి. అంతేకాదు చిన్నది, చిన్న పావించు కూడా కాదండి, అందులో తక్కువ. ఏదైనా కుట్టేటప్పుడు ఎక్కువ తక్కువలు వస్తే ఇప్పుకొని సరి చేసుకోవాలండి వెంట వెంటనే. అది కస్టమర్స్కి తెలియకుండానే మనం సరి చేయాలండి. ఒక్క పావించి ఎక్స్ట్రా వచ్చింది తీసేసాను. తీసి మళ్ళీ అదే షేప్ వచ్చేలాగా కవర్ చేశాను. అవి కొన్న కలర్స్ కాలర్లు కదండి, కొంచెం అటు ఇటు ఎక్కువ తక్కువలు ఉంటే ఇలా వస్తుంది. మొత్తం అయిపోయిన తర్వాత పై కుట్టేస్తున్నాను. జాయింట్ అయిపోయిన తర్వాత ఒకటే జాయింట్ చేసాము, రెండో వైపుది బకరానికి ఉందని కుట్టు, దాన్ని అడుగున వదిలేసి దీన్ని పైనుంచి కుట్టేసుకుని వచ్చాను. మళ్ళీ మిగిలింది చుట్టూ మధ్యలో మనకి కాలర్ ఎరగడానికి మధ్య కుట్టు. నేను వేళ్ళతో తడుముకుంటూ వేసాను చూసారా, అక్కడ జాయింట్ వస్తుంది అనమాట అండి. ఈ బకరాలు ఏ సైజుకి ఆ సైజు దొరికేస్తాయండి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు దొరికేస్తాయి. మనం కటింగ్ చేసుకుని ఇబ్బంది అది లేకుండా అలా దొరుకుతున్నాయి షర్ట్లకి. నాకైతే చాలా ఈజీగా ఉంటాయండి వేయడానికి.
షర్ట్ అంతా తయారైపోయింది చూసారా. జేబు ఒకటి వేయాలి. ఎప్పుడు నేను ముందే వేసేదాన్ని. ఈ క్లాత్ వచ్చి తక్కువ వచ్చిందండి, అందు గురించి లాస్ట్ వరకు వదిలేసాను. లాస్ట్లో కొంచెం రద్దు రద్దు చాలా తక్కువ వచ్చిందండి రద్దు. ఇంకొన్ని కట్ చేస్తున్నాను చూసారా. జేబీ వన్ మీటర్ క్లాత్ అండి అంతే. ఇది వన్ మీటర్ క్లాత్ కరెక్ట్గా వచ్చింది. కొంచెం పెద్ద సైజు రాకపోను కరెక్ట్ సైజు అనమాట అండి. కొంచెం పెద్దది కుట్టమన్నా సరిపోదన్నమాట అండి క్లాత్. అలా జేబు నేను చుట్టూ కుట్టుకుంటాను. కొంతమంది ఐరన్ చేసి మడత ఐరన్ చేసేస్తారండి. ఐరన్ బాక్స్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వచ్చేటప్పటికి నా మూడు మారిపోద్ది, అందుకే పని అయిపోతుంది అనేసి చాలా మట్టుకు వీలైనంత మట్టుకి చూస్తాను వేయడానికి. ఐరన్తో వీలు కాకపోతే డైరెక్ట్ కుట్టేస్తానండి. ఎక్కువ డబల్ పనులు పెట్టుకోవడానికి చూడండి నేనైతేనే. మిషన్ మీద అన్ని పనులు అయిపోవాలనుకుంటాను. అలా అంటే నీట్నెస్ ఎలా వస్తుందా అనేసి అంటే నీట్గానే కుట్టేసి కుట్టేయడానికి చూస్తానండి. ఇంకా షర్ట్ అంతా తయారైంది. ఈ వీడియోలు తీయటం వల్ల కుట్టేది చాలా లేట్ అయిపోతుంది. లేకపోతే కొంచెం స్పీడ్గానే కుట్టుకుంటాం. మధ్య మధ్యలో వీడియో చూడటం, ఎంతవరకు వచ్చిందో ఎంతవరకు అయిందో అనేసి. చూసారా, అక్కడ బటన్ లేదు కదా, చిన్న పిన్ను గుండు సూది అలా గుచ్చి చూపిస్తున్నాను.